తిరుమల శ్రీవారి పరకామణిలో జరిగిన అవకతవకల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తాజా ఆదేశాలు రాజకీయ వర్గాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. హైకోర్టు నిందితుడు రవికుమార్ మీద నమోదైన అభియోగాల్ని కొట్టివేయగా లోక్ అదాలత్ ఇచ్చినటువంటి తీర్పుని నిలిపేసింది. ఈ వ్యవహారం మీద లోతైన విచారణ జరిపేందుకు సిఐడి విచారణకి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బీజేపీ నేత, టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ నుంచి 100 కోట్లు పక్కదారి పట్టాయని ఆయన ఆరోపించారు. ఈ అంశం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి ఫిర్యాదు చేశారు. మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన పరకామణిలో 100 కోట్లకు పైగా చోరీ జరిగిందని, ఇది పెద్ద కుంభకోణం అని పేర్కొన్నారు. అప్పటి ప్రభుత్వం పెద్దలు స్వామివారి పేరుతో 40 కోట్ల విలువైన ఆస్తులను కూడా రాయించుకున్నారని ఆయన బాంబు పేల్చారు. ఈ స్కామ్ను రాజీ చేయడానికే అప్పటి అధికారులు ఎందుకు ఒప్పుకున్నారని ఆయన ప్రశ్నించారు. టీటీడీ విజిలెన్స్ నివేదికలో పోలీసుల ఒత్తిడి వల్లే రాజీని చేసుకున్నామని పేర్కొన్నారు. ఆ ఒత్తిడి తెచ్చిన పోలీసు అధికారి ఎవరో తేల్చాలని డిమాండ్ చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు సిఐడి విచారణ మొదలైతే ఈ కుంభకోణంలో ఉన్న నిజాలు, అప్పటి ప్రభుత్వ పెద్దల పాత్ర, పోలీసుల ఒత్తిడి వంటి అనేక అంశాలు బయటకు వస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కేసు విచారణ రాజకీయంగా కూడా మలుపు తిరిగే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే వైసీపీ మాత్రం కూటమి ప్రభుత్వ హయాంలోనే ఈ స్కామ్ జరిగిందని తమ మీద తోసే ప్రయత్నం చేస్తున్నారని, దీనికోసం ఖచ్చితంగా సుప్రీంకోర్టు మెట్లెక్కుతామని అంటుంది వైసీపీ.